Welcome to వార్తల విశ్లేషణ. నేను దీపిక. వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా ఈనాడు ఎడిషన్ చూద్దాం. బస్తీలు మునగొద్దు, ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిద్దాం. భారీ ట్రంక్ లైన్లతో వరద ముప్పును తప్పించండి. గంగుబాయి బస్తీ కుంటను పునరుద్ధరించండి. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. అమీర్పేట ప్రాంతంలో ఆకస్మిక పర్యటన. హైదరాబాద్ నగరంలోని వరద ముంపు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం ఆకస్మికంగా పర్యటించారు. భారీ ట్రంక్ లైన్లు నిర్మించి అమీర్పేట వరద ముంపు సమస్యను పరిష్కరించాలని అధికార యంత్రాంగాన్ని ఆయన ఆదేశించారు. భూగర్భ వరద లైన్ల సామర్థ్యాన్ని పెంచాలని, మురుగునీటి పైప్ లైన్లు వ్యవస్థను పునరుద్ధరించి బస్తీల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలన్నారు. వెంటనే ప్రణాళిక రూపొందించి పనులు ప్రారంభించాలని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్, కృష్ణానగర్, యూసఫ్గూడ, మధురానగర్ నుంచి వచ్చే వరద రోడ్లను మైత్రివనం కూడలిని బస్తీలను ముంచెత్తకుండా నీరంతా భూగర్భ మార్గంలో వెళ్లేలా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. వరద నీటికి తగ్గట్టుగా నాలాలు లేక దశాబ్దాలుగా వేధిస్తున్న సమస్య పరిష్కారానికి వెంటనే అవసరమైన చర్యలు ప్రారంభించాలని జీహెచ్ఎంసీ ఇంజనీర్లను ఆదేశించారు. గత కొన్ని రోజులుగా మైత్రివనంలోని నడుములోతు వరద నిలవడం, కార్లు, బస్సులు అందులో చిక్కుకుపోవడం, శనివారం నాటి వానతో మైత్రివనం మొత్తం నీటా మునిగింది. బీమా లేని ఆర్టీసీ ప్రయాణం చిత్రంలో కనిపిస్తుంది వనపర్తి జిల్లా అన్నారం గ్రామానికి చెందిన శారద. 2023 నవంబర్లో వనపర్తిలో బస్సు డిపో ఢీకొట్టడంతో ఆమె భర్త బాలపీర్ మృతి చెందాడు. ఇప్పటికీ వారికి 2 ఏళ్లు వారం రోజుల వయసున్న ఇద్దరు కుమారులు. భర్త చనిపోవడంతో శారద పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ వెళ్ళింది. జీవనోపాధి కూలీ పనులకు వెళ్తుంది. ఆర్టీసీ ఆదుకోలేదు. నష్టపరిహారం కోసం ఆ మహిళ న్యాయ స్థానంలో పోరాడుతోంది. ఆ ఇద్దరే కాదు, ప్రభుత్వ రంగ సంస్థ ఆర్టీసీ బస్సు ప్రమాదాల్లో ఎంతో మంది మరణించారు, మరెంతో మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆర్టీసీ నుండి బీమా రక్షణ లేకపోవడంతో బాధిత కుటుంబాలకు తక్షణ పరిహారం లభించట్లేదు. సంవత్సరానికి తరబడి న్యాయస్థానాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇంటి పెద్దను కోల్పోయి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఇది మరింత భారంగా మారుతోంది. ఎవరైనా కొత్త వాహనం కొన్నా, పాత బండి కొనుగోలు చేసినా సమగ్ర బీమా పాలసీ వెంటనే రవాణా శాఖ రిజిస్ట్రేషన్ చేస్తోంది. ఆర్టీసీకి మాత్రం బీమా మినహాయింపు ఉంది. అద్దె బస్సులకు వాడి యాజమానులతో ముక్కుపిండి ఆర్టీసీ ఇన్సూరెన్స్ చేయిస్తోంది. సొంత బస్సులను బీమాలను దూరం పెడుతోంది. ఫలితంగా బాధిత కుటుంబాలు అనేక ఏళ్లు కోర్టులో పోరాడాల్సి వచ్చింది. పరిహారానికి కనీసం 6-7 ఏళ్లకు పైనే పడుతోంది. పలువురు బాధితులు కొన్ని సంవత్సరాలయ్యాక ఇంకా పోరాడలేక ఆర్టీసీకి వచ్చే అరకొర సహకారంతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. బస్సుకు బీమా ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీ పరిహారం చెల్లిస్తోంది. కానీ ప్రీమియం ఖర్చులను తగ్గించుకునేందుకు బస్సులకు ఆర్టీసీ బీమా చేయించకపోవడం ప్రయాణికులను రోడ్లపై వెళ్లే వారికి శాపంగా మారుతోంది.
ప్రత్యర్థితో చెస్ యుద్ధం చేశాం. operation sindoor అసాధారణం, త్రివిధ దళాల సమన్వయానికి పరీక్షగా నిలిచింది. సిడిఎల్ అనిల్ చౌహాన్, సైన్యాధిపతి ద్వివేది పాక్కు చెందిన పెద్ద విమానాన్ని కూల్చడం ఘన విజయం. వైమానిక దళం అసాధారణమని, త్రివిధ దళాల సమన్వయానికి అది పరీక్షగా నిలిచిందని భారత బలగాల అధిపతులు తెలిపారు. ప్రత్యర్థితో చెస్ యుద్ధం చేశామని, 4 రోజుల్లోనే టెస్ట్ మ్యాచ్ను ముగించామని, పాకిస్తాన్కు చెందిన పెద్ద విమానాన్ని సుదూరం నుంచే కూల్చేశామన్నారు. సైన్యంలో సంస్కరణలు కొనసాగించాల్సిన అవసరం ఉందని chief of defence staff general Anil Chauhan పేర్కొనగా, operation sindoor సరికొత్త ప్రయాణమని, ఇది ఆరంభమేనని సైన్యాధిపతి జనరల్ ఉపేందర్ ద్వివేది తెలిపారు. ఈ ఆపరేషన్లో గగనతల ఆధిపత్యాన్ని చాటామని వైమానిక దళాధిపతి ఏపీ సింగ్ వివరించారు. త్వరలోనే టాప్ 3లోకి పరుగులు పెడుతున్న దేశ ఆర్థిక వ్యవస్థ. బెంగళూరు పర్యటనలో ప్రధాని మోడీ ట్రంప్ డెత్ ఎకానమీ వ్యాఖ్యలకు పరోక్ష సమాధానం. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలవాలనే లక్ష్యంపై భారత్ వేగంగా ప్రయాణిస్తోందని ప్రధాని మోడీ పేర్కొన్నారు. అన్ని కీలక రంగాల్లో వృద్ధి సాధిస్తూ ఆత్మనిర్భర భారత స్ఫూర్తిని సుదృఢం చేసుకుంటున్నామని అన్నారు. భారత్ది మృత ఆర్థిక వ్యవస్థ అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల వ్యాఖ్యానించిన నేపథ్యంలో ఆయన ఈ ప్రకటన చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఆదివారం బెంగళూరులో పర్యటించిన ఆయన 15,610 కోట్లతో నిర్మించనున్న మెట్రో మూడో దశ నిర్మాణానికి శంకుస్థాపన చేసి 7,160 కోట్లతో అందుబాటులోకి తీసుకొచ్చిన మెట్రో ఎల్లో లైన్ సర్వీస్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. బనకచర్లను అడ్డుకుంటాం, తమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు కట్టి తీరుతాం, దేవాదుల పూర్తికి ప్రాధాన్యం బట్టి ఉత్తమ్. తెలంగాణకు నష్టం కలిగించే బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకొని తీరుతామని ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. రాయలసీమ ఎత్తిపోతల నిర్మాణాన్ని నిలిపివేయాలని ఏపీ ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. cmrevanth reddy, మంత్రి ఉత్తమ్ ఫిర్యాదుతో బనకచర్ల ప్రాజెక్టు అనుమతులు నిలిచిపోయాయని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. గోదావరిపై తమ్మిడిహెట్టి వద్ద అంబేద్కర్ సుజల స్రవంతి ప్రాజెక్టును కట్టి తీరుతామని పనులు ప్రారంభించబోతున్నామన్నారు. ములుగు జిల్లా తుపాకులగూడెం వద్ద నిర్మించిన సమ్మక్క సారక్క బ్యారేజ్ దేవాదుల ప్రాజెక్టును ఆదివారం వారు సందర్శించి సమీక్షించారు. ఎండ సోకక బాల్యం బరువుగా, ఎండమోహం చూసేది లేదు, ఎప్పుడు ఎల్ఈడి లైట్లలోనే, 5 నిమిషాలు ఆడింది లేదు అస్తమాను బెంచీలోనే సోఫాలోను. మార్కులు ర్యాంకులు పోటీ ప్రపంచంలో అటు ఆరోగ్యాన్ని ఇటు ఆనందాన్ని కోల్పోతున్న జీవితాలెన్నో. తరగతుల్లో ఎక్కువ సమయం ఒకే విధంగా కూర్చుని ఉండడం వల్ల వెన్నెముక, మెడ నొప్పులతో పాటు కొన్ని సందర్భాల్లో కండరాల నొప్పులు కూడా వస్తాయి.
మార్కులు, ర్యాంకుల పోటీ ప్రపంచంలో పిల్లలను చిన్నప్పటి నుంచే రోజంతా తరగతి గదుల్లో గడుస్తున్నారు. చాలా మంది సూర్యోదయం, సూర్యాస్తమయం చూడడం లేదు. పాఠశాల స్థాయి నుండి ఐఐటి, నీట్కు సన్నద్ధత పేరుతో నాలుగు గోడల మధ్యనే ఉండిపోతున్నారు. రైట్, ఇక ఇవి ఈనాడు ఎడిషన్ యొక్క హెడ్లైన్స్. ఆంధ్రజ్యోతి చూద్దాం. భారత వృద్ధిని ఓర్వడం లేదు. అందరికీ బాస్ అనుకునేవారు భారత వృద్ధిని ఓర్వడం లేదు. భారత సూపర్ పవర్గా మారడాన్ని ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. ట్రంప్ను ఉద్దేశిస్తూ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ విమర్శలు. రక్షణ రంగంలో దేశం స్వయం సమృద్ధి సాధించిందని వెల్లడి. దేశ ఆర్థిక వ్యవస్థ వేగంగా పురోగతి. ట్రంప్కు మోడీ పరోక్ష కౌంటర్. operation sindoor విజయం వెనుక భారత సాంకేతికత. మేక్ ఇన్ ఇండియా ప్రపంచంలో పోటీ పడడమే కాదు, నాయకత్వం కూడా వహించాలి. మోడీ. బెంగళూరు మెట్రో ఫేజ్ 3కు శంకుస్థాపన, ఎల్లో లైన్ సేవలు షురు, మూడవ వందే భారత్ రైలు జాతికి అంకితం. మెట్రోలో విద్యార్థులతో మోడీ ముచ్చట్లు, అమెరికాకు తీరుధార దాదాగిరి. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ విమర్శలు. తామే అందరికీ బాస్ అనుకునేవారు భారత వ్యవస్థని ఓర్వడం లేదని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను ఉద్దేశించి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మండిపడ్డారు. ఎవరు ఏం చేసినా భారత్ సూపర్ వేగంగా మారడాన్ని ఆపలేరని స్పష్టం చేశారు. ఆదివారం మధ్యప్రదేశ్లోని భోపాల్ రైల్వే ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమంలో రాజ్నాథ్ మాట్లాడుతూ భారతదేశం అభివృద్ధి చెందుతుండడాన్ని కొందరు జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. అందరికీ తాను బాస్ అనుకునేవారు భారత్ ఇంత వేగంగా ఎలా అభివృద్ధి చెందుతోందని ఆశ్చర్యపోతారు. భారత్లో తయారయ్యే ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేసినప్పుడు వాటి ధర పెరిగిపోయేలా చేయడంపైనే దృష్టి పెడతారు అని ట్రంప్ను ఉద్దేశించి రాజ్నాథ్ సింగ్ మాట్లాడారు. రైట్, సేమ్ news శాశ్వత పరిష్కారం, ప్రత్యేక ట్రంక్ లైన్ ఏర్పాటు అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశం. హైదరాబాద్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆకస్మిక పర్యటన. బల్కంపేట, గంగుబాయి బస్తీ, మైత్రివనం ప్రాంతాల్లో పరిశీలన. హడావుడి లేకుండా సాదాసీదాగా వెళ్లిన ముఖ్యమంత్రి స్థానికుల్ని అడిగి సమస్యలు తెలుసుకుంటూ అక్కడికక్కడే ఆదేశాలు. సీఎంతో మంత్రి తుమ్మల భేటీ, వ్యవసాయ శాఖ అంశాలపై చర్చ. మళ్లీ తెరుచుకున్న సాగర్ గేట్లు, నిండుకుండల కృష్ణా ప్రాజెక్టులు, జలాశయాల గేట్లు ఓపెన్, అన్ని చోట్ల జల విద్యుత్ ఉత్పత్తి. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వానలు, 2 జిల్లాల్లో కాలువలకు గుండ్లు.
రైట్. నాంపల్లిలో ఆటోమేటెడ్ పార్కింగ్ కాంప్లెక్స్ దేశంలోనే తొలి ప్రాజెక్టు ప్రారంభానికి సిద్ధం. పీపీపీ విధానంలో 102 కోట్లతో నిర్మాణం, 2000 గజాల్లో భవనం, 10 అంతస్తుల్లో పార్కింగ్, 250 కార్లు, 200 ద్విచక్ర వాహనాన్ని పెట్టుకోవచ్చు. భవనాన్ని పరిశీలించిన మెట్రో ఎండీ ఎన్వీఆర్ రెడ్డి. దేశంలోనే తొలి అత్యాధునిక ఆటోమేటెడ్ పార్కింగ్ ప్రాజెక్ట్ హైదరాబాద్లో ప్రారంభానికి సిద్ధమవుతోంది. హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామి పద్ధతిలో 102 కోట్ల వ్యయంతో నోకుమ్ సంస్థ నిర్మిస్తున్న ఈ బహుళ అంతస్తుల పార్కింగ్. ఓటు చోరీపై ఉద్యమం షురు. ప్రచారానికి వెబ్ పోర్టల్ను ప్రారంభించిన కాంగ్రెస్ అందులో రిజిస్టర్ చేసుకోవాలని ప్రజలకు పిలుపు. డిజిటల్ ఓటర్ల జాబితాను మద్దతు ఇవ్వాలని అభ్యర్థన. ఇది ప్రజాస్వామ్య రక్షణకు పోరాటం అంటున్నారు రాహుల్. కేంద్ర ఎన్నికల సంఘం బీజేపీపై రాహుల్ చేస్తున్న ఓట్ల చోరీ ఆరోపణలకు దేశవ్యాప్త ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. ఇందుకోసం ఒక వెబ్ పోర్టల్ను ప్రారంభించింది. ఓట్ చోరీకి వ్యతిరేకంగా ఈసీ నంబర్ జవాబుదారితనాన్ని డిమాండ్ చేసేందుకు votechori.in అనే వెబ్సైట్ను రిజిస్టర్ చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చింది. 9650003420 అదే నంబర్కు కాల్ చేయడం ద్వారా SMS రూపంలో వచ్చే లింకులో కూడా రిజిస్టర్ చేసుకోవచ్చని పేర్కొంది. డిజిటల్ ఓటర్ల జాబితాను కోరుతున్న ప్రతిపక్ష నేత రాహుల్కు మద్దతు తెలిపాలని కోరింది. ఓట్ల చోరీ అనేది ఒక వ్యక్తి ఒక ఓటు అనే ప్రాథమిక ప్రజాస్వామ్య సూత్రంపై ఆధారపడి ఉంటుందన్నారు. దూసుకెళ్తున్న బిల్డ్ now 69 అంతస్తుల భవనానికి 64 సెకండ్లలోనే అనుమతి, 37 నిమిషాల్లోనే 13,665 దరఖాస్తుల పరిశీలన, సులభంగా భవన నిర్మాణ అనుమతులు. భవన నిర్మాణ లేఅవుట్ అనుమతులు అత్యంత వేగంగా పారదర్శకంగా జారీ చేసేందుకు సర్కారు ప్రతిష్టాత్మకంగా తెచ్చిన బిల్డ్ now application దూసుకుపోతోంది. ఎన్ని అంతస్తుల భవన నిర్మాణ దరఖాస్తు అయినా క్షణాల్లో స్క్రూటినీ పూర్తి చేసుకుంటుంది. దరఖాస్తులతో పాటు అధికారులు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. రైట్, ఇక ఇది ఆంధ్రజ్యోతి ఎడిషన్ ఒక హెడ్లైన్స్. సాక్షి ఎడిషన్ చూద్దాం. వరదను కట్టడి చేద్దాం, ట్రంక్ లైన్ గీద్దాం, భారీ పైపులతో కూడిన వ్యవస్థ ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్న సీఎం. మైత్రివనం వద్ద నిలిచిపోవడంపై ఆరా, డ్రైనేజీ వ్యవస్థ మార్పు చేర్పులపై అధికారులకు సూచనలు. 7వ తరగతి బాలుడితో కలిసి బౌద్ధనగర్లో తిరిగిన రేవంత్, వరద నీటితో ఇంట్లో పుస్తకాలు తడిచిపోయాయన్న జశ్వంత్.
ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామన్న సీఎం. భారీ వర్షాలతో అతలాకుతలమవుతున్న హైదరాబాద్లోని అమీర్పేట ఎస్ఆర్ నగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం ఆకస్మికంగా పర్యటించారు. ఆయా ప్రాంతాలకు వరద ముప్పు నుంచి తప్పించడానికి ప్రత్యేకంగా ట్రంక్ లైన్ ఏర్పాటు చేయాల్సిందిగా ఆదేశించారు. ఈ మేరకు ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పారు. బౌద్ధనగర్, గంగుబాయి బస్తీ, రిలయన్స్ లైన్లలో ఉన్న డ్రైనేజీ నాలాలను పరిశీలించారు. మైత్రివనం వద్ద నీరు నిలిచిపోవడానికి కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఎస్ఆర్ నగర్ నుండి బౌద్ధనగర్ వరకు ఉన్న మురుగునీటి కాలువను చూసిన ఆయన ఒకింత ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కాలనీ రోడ్డు కంటే డ్రైనేజీ ఎక్కువ ఎత్తులో ఉండడం ఆరా తీశారు. ఈ కారణంగానే రోడ్డు ఇరుకుగా మారడంతో పాటు వరద బౌద్ధనగర్కు ముంచుకొస్తోందని గుర్తించారు. తక్షణమే డ్రైనేజీ వ్యవస్థను మార్చాలని సూచించారు. రైట్. మృతప్రాయ ఆర్థిక వ్యవస్థ కాదు, మూడవ స్థానానికి ఎదుగుతున్నాం. 11 ఏళ్లలో 10వ స్థానం నుంచి 5వ స్థానానికి చేరుకున్నాం. మూడో స్థానానికి చేరడం ఇక ఎంతో దూరంలో లేదు. స్పష్టమైన ఉద్దేశాలు, నిజాయితీ గల ప్రయత్నాలతో ముందుకెళ్తున్నాం. బెంగళూరు పర్యటనలో ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టీకరణ. డొనాల్డ్ ట్రంప్ డెడ్ ఎకానమీ వ్యాఖ్యలను తిప్పికొట్టిన మోడీ. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మృతప్రాయంగా మారిందంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలకు ప్రధాని మోడీ గట్టిగా తిప్పికొట్టారు. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారే దిశగా భారత్ పరుగులు తీస్తోందని తేల్చి చెప్పారు. స్పష్టమైన ఉద్దేశాలు, నిజాయితీ గల ప్రయత్నాలలో ముందుకెళ్తుందని వివరించారు. మన ఆర్థిక వ్యవస్థలో వేగానికి సంస్కరణలు, పనితీరు మార్పు చోదక శక్తిగా పనిచేస్తున్నాయని వెల్లడించారు. నేతలు పట్టించుకోక మరో దారి లేక రోడ్లు లేని తండాలోని వెళ్లలేక 2 కిలోమీటర్ల దూరంలోని ఆగిన 108 అంబులెన్స్. భార్యను మోసుకుంటూ వర్షంలోనే బయలుదేరిన భర్త, మార్గ మధ్యంలోనే ప్రసవం. సంగారెడ్డి జిల్లాలో ఘటన. ఓట్లు తప్ప తమ బాగోగులు పట్టవా అంటూ నేతలపై గిరిజనులు ఆగ్రహం. ఓవైపు వర్షం, మరోవైపు నిండు గర్భిణికి పురిటి నొప్పులు. సకాలంలో 108 అంబులెన్స్ వచ్చినా గర్భిణి చెంతకు చేరే రోడ్డు మార్గం లేక 2 కిలోమీటర్ల దూరంలోనే నిలిచిపోయిన పరిస్థితి. పై పైకి పాతాళగంగా. మేలో 10.07 మీటర్లు, జూన్లో 9.47 మీటర్ సగటు లోతుల్లో భూగర్భ జలాలు, జూలైలో 8.37 మీటర్ల వద్దే జలాలు. భారీ నష్టాలతో పెరుగుతున్న నీటి మట్టం. హైదరాబాద్ జిల్లాలో 2.71 మీటర్ల వృద్ధి. రాష్ట్రంలో వర్షాలు భూగర్భ జల మట్టాలు గణనీయంగా వృద్ధి చెందాయి. భూగర్భ జలాలు సగటు లోతు గత మేలో 10.07 మీటర్లకు పడిపోగా వర్షాలు ప్రారంభం కావడంతో జూన్లో 9.47 మీటర్లకు, జూలైలో 8.37 మీటర్లకు పెరిగాయి. మేతో పోలిస్తే జూన్లో భూగర్భ జల మట్టాలు 0.6 మీటర్లు, జూలైలో 1.69 మీటర్లు మేర వృద్ధి చెందినట్టు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి.
రాయలసీమ ఎత్తిపోతలు ఆపండి, రోజుకు 11 టీఎంసీలు తరలిస్తే శ్రీశైలం 25 రోజుల్లోనే ఖాళీ. నీటి వాటాలు తేలాకనే బనకచర్లపై ముందుకెళ్లాలి. మా ప్రభుత్వానికి దేవాదుల అత్యంత ప్రాధాన్యతమైన ప్రాజెక్టు. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తంపై వైరా నదిపై జవహర్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన. శ్రీశైలం ఎగువ భాగాన రోజుకు 11 టీఎంసీల నీటిని తరలించే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తక్షణమే నిలిపివేయాలని deputy CM Mallu Bhatti Vikramarka AP CM chandrababuను demand చేశారు. ఖమ్మం జిల్లా మధిర మండలం వంగవీరు సమీపంలో వైరా నదిలో 600 కోట్లతో నిర్మించనున్న జవహర్ ఎత్తిపోతల పథకానికి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి. రైట్, ఇక ఇవి సాక్షి ఎడిషన్ యొక్క హెడ్లైన్స్. నమస్తే తెలంగాణ చూద్దాం. గౌలీగూడ బస్ స్టాండ్ తాకట్టు, ఫ్రీ బస్సు దెబ్బకు తీవ్ర నష్టాల్లో ఆర్టీసీ. సంస్థకు నెలకు 300 కోట్లు అవసరం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కు తప్పని ఇబ్బందులు. ఉచిత ప్రయాణంతో డబ్బులకు తీవ్ర కటకట. ప్రభుత్వం నుండి రాని మహాలక్ష్మి నిధులు, పలు ఆస్తులు అమ్మేందుకు సిద్ధమైన ఆర్టీసీ. ఆ 400 కోట్ల హోడ్కా రుణానికి ప్రతిపాదనలు. మహాలక్ష్మి నిధులపై శ్వేతపత్రం ఇవ్వండి. ఆర్టీసీ లాభాల్లో ఉన్నదా లేదా చెప్పండి. సంస్థ ఆస్తులు ఎందుకు తాకట్టు పెడతారు? బస్ స్టేషన్ తాకట్టుపై స్పష్టతనివ్వండి. ఆర్టీసీ యాజమాన్యాన్ని నిలదీసిన ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు. గౌలిగూడ బస్టాండ్ నేటి తరానికి పెద్దగా పరిచయం లేని ఈ బస్టాండ్ ఒకప్పుడు హైదరాబాద్ వాసులకు చిరపరిచితం. హైదరాబాద్ నుండి రాష్ట్రంలోని ఏ ప్రాంతానికి వెళ్లాలన్నా ప్రయాణికులు ఈ బస్టాండ్కు చేరుకునేవారు. నిజాముల కాలం నాటి ఈ బస్టాండ్ ఆ తర్వాత క్రమంగా ప్రాభవం కోల్పోయినప్పటికీ దాని పేరు మాత్రం చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం పుణ్యమాని మళ్లీ ఈ బస్టాండ్ పేరు తెరపైకి వచ్చింది. ఆర్థికంగా తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్న సర్కార్ ఈ బస్టాండ్ను తాకట్టు పెట్టినట్టు ఊరువాడ కోడై కూస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన మహాలక్ష్మి ఉచిత ప్రయాణంతో ఆర్టీసీ సంస్థ పీకల్లోతు నష్టాల్లోకి కూరుకుపోయింది. కాంగ్రెస్ సభల్లో ఈ పథకం గురించి ఎంతో గొప్పగా చెప్తున్న ప్రభుత్వ పెద్దలు అదే స్థాయిలో ఆర్టీసీకి ఆ పథకం నిధులు విడుదల చేయకపోవడంతో పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు అయింది. దీంతో సంస్థను బతికించుకునేందుకు, ఉద్యోగులను కాపాడుకునేందుకు ఆర్టీసీ సంస్థ తన ఆస్తులను అమ్ముకునేందుకు సిద్ధమైనట్టు విశ్వసనీయంగా తెలుస్తోంది. ఘోష్ రిపోర్టు వెనక ముగ్గురి కుట్ర. రేవంత్ బాబు మోదీ వండి వార్చిన నివేదిక, కమిషన్ రిపోర్టు ట్రాష్, కోర్టులో చెల్లనే చెల్లదు.
సీల్డ్ కవర్లో ఉన్న ఘోష్ కమిషన్ రిపోర్ట్లో ఏమున్నదో రేవంత్ రెడ్డి, chandrababu డబ్బా కొట్టే కొన్ని పత్రికల ముందే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? రాస్తే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అది కమిషన్ నివేదికనా లేదా పీసీసీ రాసిచ్చిన రిపోర్టా? రెండోళ్లుగా కాంగ్రెస్ నేతలు రేవంత్ రెడ్డి ఏమైనా ఆరోపణలు చేస్తున్నా అవే కమిషన్ రిపోర్ట్లో పొందుపరిచిండ్రు. సీల్డ్ కవర్ వివరాలు పీసీసీ చీఫ్కు ఎట్లా తెలుసు? బాబుకు గురుదక్షిణ కోసమే కాళేశ్వరం పడావు. ఏపీకి నీళ్లిడిసేందుకు మేడిగడ్డ బాగు చేస్తలేరు. కేటీఆర్పై బండి సంజయ్ వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాం. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి మండిపాటు. కాళేశ్వరం ప్రాజెక్టుపై పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ రేవంత్, chandrababu, బీజేపీ కలిసి వండి వార్చిన పొలిటికల్ కమిషన్ నివేదిక అని మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి విమర్శించారు. ఈ కమిషన్ రిపోర్ట్ ఒక ట్రాష్ అని, అది కోర్టులో చెల్లదని పేర్కొన్నారు. ఈ నివేదిక సీల్డ్ కవర్లో ఉండగానే అందులో ఏమున్నదో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముందే ఎలా చెప్పారని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి chandrababuకు డబ్బా కొట్టే కొన్ని పత్రికలు నివేదికలో ఏమున్నదో ముందే ఎలా రాశాయని ప్రశ్నించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు. మేడిగడ్డను పండబెట్టి బనకచర్ల కోసం గోదావరి నీళ్లను దోచిపెట్టి ఏపీ సీఎం chandrababuకు గురుదక్షిణగా ఇవ్వడం కోసమే తెలంగాణ cmrevanth reddy కాళేశ్వరంపై దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. బోనస్కు సున్నం, రైతులు సన్నధాన్యం విక్రయించి 3 నెలలు పూర్తి. ఇప్పటి వరకు బోనస్ బకాయిలు చెల్లించని కాంగ్రెస్ సర్కార్. 4.09 లక్షల మంది రైతులకు 1,160 కోట్లు బాకీ. మరో నెలన్నరలో వానాకాలం పంట సైతం కోతకు బకాయిలు వస్తాయో రావో అనే అనుమానాలు. ఇదేం బోనస్ విధానం అంటూ రైతుల ఆగ్రహం. రేషన్ డీలర్లకు 5 నెలల కమిషన్ బకాయిలు, సన్నాలు అమ్మిన రైతులకు బోనస్ ఇవ్వలేదు. సన్న బియ్యం పంపిన డీలర్లకు కమిషన్ ఇవ్వలేదు. సన్నవడ్ల బోనస్కు సర్కారు మంగళం పాడిందా? యాసంగి ధాన్యం బోనస్ బకాయిలను ఎగనామం పెట్టినట్లేనా? బోనస్ భారం తప్పించుకునేందుకు ప్రభుత్వం బకాయిల చెల్లింపులు ఆలస్యం చేస్తుందా? తద్వారా రైతులకు సర్కారు సన్నాలు విక్రయించకుండా వ్యూహం పన్నుతుందా? ఇన్ని సన్నాల బోనస్ బకాయిలను సర్కారు చెల్లించకపోవడంతో వ్యక్తమవుతున్న అనుమానాలు. యాసంగిలో సన్న బియ్యం విక్రయించిన రైతులకు బోనస్ పైసలు ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించలేదు. దాదాపు 3 నెలలు అవుతున్నా నయా పైసా విడుదల చేయలేదు. సన్న ధాన్యానికి క్వింటాల్ 500 చొప్పున బోనస్ ప్రకటించిన ప్రభుత్వం యాసంగిలో మొత్తం 74 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేసింది. ఇందులో దొడ్డు ధాన్యం 51 లక్షల టన్నులు, సన్న ధాన్యం 23.19 లక్షల టన్నులు ఉన్నది. 4.09 లక్షల మంది రైతుల నుండి ఈ సన్నాలను కొనుగోలు చేసింది. ఆయా రైతులకు దాదాపు 1,160 కోట్లు బోనస్ కింద చెల్లించాల్సి ఉంది. బోనస్ పైసల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. 3 నెలల నుండి నిరీక్షణ తప్పడం లేదు.
సీఎం సీటుపై ఆశల పొంగులు, మరోసారి తెర మీదికి ముఖ్యమంత్రి మార్పు, ఎంతకాలం ఉన్నా మనోడైతే కాదన్న రాహుల్, డిసెంబర్లోపు మార్పు ఖాయమంటూ చర్చ, కీలక పరిణామాలతో ఆశావహుల హడావుడి, తమ వెంట ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారని లెక్కలు, నంబర్ 1 సీటుకు గురిపెట్టిన ఆ నంబర్ నేత. రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు అనివార్యమని మరోసారి తెర మీదకొచ్చిందా? ప్రతిపక్ష నేత జోస్యం చెప్తున్నట్టు డిసెంబర్లోపే మార్పు తథ్యమా? ఆయన ఎంతకాలం ఉన్నా మనోడైతే కాదు అన్న ఆలోచనలో రాహుల్ గాంధీ ఉన్నారా? ఇటీవల డిన్నర్ పార్టీకి రాహుల్ గాంధీ ఆయనను పిలిచేందుకు అస్సలు ఇష్టపడలేదా? ఈసారి మార్పు తప్పదనే సంకేతాలు ఢిల్లీ నుండి హైదరాబాద్కు అందుతున్నాయా? అవకాశం వస్తే అధిష్టానం ముందు సత్తా చాటాలని ఆ నంబర్ ఎవరు? ఓవైపు బీజేపీ నేతలు డిసెంబర్లోపు ముఖ్యమంత్రిని మార్చుతామని బహిరంగంగానే ఒక ప్రకటించడం, మరోవైపు మార్పు అని అనివార్యమనే సంకేతాలు ఢిల్లీ కాంగ్రెస్ వర్గాల నుండి వస్తుండటంతో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వచ్చే అవకాశాన్ని అందిపుచ్చుకునేందుకు సీనియర్ కాంగ్రెస్ నేతలు కొందరు ఎవరి ప్రయత్నాలు వారు మొదలుపెట్టినట్టు విశ్వసనీయ సమాచారం. జేఎన్టీయూలో జేజమ్మ, వర్సిటీలో నియంతృత్వ పాలన, ప్రతి పనిలోనూ ఆమె పెత్తనం, జీర్ణించుకోలేకపోతున్న అధికారులు. జవహర్ లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం ఉన్నతాధికారి కుటుంబం పెత్తనం చలాయిస్తోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వర్సిటీని చక్కదిద్దాల్సిన ఆయన పట్టించుకోకపోవడంతో రంగంలోకి దిగిన ఆయన భార్య చక్రం తిప్పుతున్నట్టు చెబుతున్నారు. ప్రతి పనిలోనూ ఆమె పెత్తనం పెరగడమే కాకుండా అధికారులు ఆచార్యులను పిలిచి చివాట్లు పెట్టడం సరి. రైట్, ఇక ఇవి నమస్తే తెలంగాణ యొక్క హెడ్లైన్స్. వెలుగు హెడ్లైన్స్ చూద్దాం. రోగాలకు పసుపే మందు. షుగర్, హై బీపీ, ఎనీమియా, తామర, ఫైల్స్, కిడ్నీ స్టోన్స్ కు పసుపుతో మెడిసిన్. మొత్తం 22 మెడిసిన్స్ తయారు చేసిన CCRAS. పసుపు ఔషధ గుణాలపై ICAR, ICMR study. పసుపు దాల్చిన చెక్క మిశ్రమం కొవ్వును కరిగిస్తున్నట్టు నిర్ధారణ. లివర్, కిడ్నీలో టిష్యూ పునరుద్ధరణకు ఉపయోగం. లోక్సభలో కేంద్ర హెల్త్ మినిస్ట్రీ వెల్లడి. ఇంట్లో వాడే ఔషధాలు ఇందులో పసుపు ఎన్నో రోగాలకు దివ్య ఔషధం అంటుంటారు మన పెద్దలు. నిత్యం మన పంటల్లో వాడే పసుపు, వంటల్లో వాడే పసుపు మంచి యాంటీబాడీస్ కలిగి ఉన్నవి. అయితే పసుపుతో షుగర్, హై బీపీ, మైగ్రేన్ని కంట్రోల్ చేయొచ్చని, ఎనీమియా, సోరియాసిస్ వంటి కంటి వాపులు నివారించడానికి ఫైల్స్ను నయం చేయొచ్చని, కిడ్నీలో రాళ్లను కరిగించవచ్చు. CCRAS, ICAR, ICMR వంటి ప్రముఖ సంస్థలు నిర్వహించిన రీసెర్చ్లో తేలింది. అంతేకాదు, పసుపుతో 15 వ్యాధులు, ఆరోగ్య సమస్యలను నివారణకు మొత్తం 22 మందులను సెంట్రల్ కౌన్సిల్ ఫర్ రీసెర్చ్ తయారు చేసింది. ఈ వారం మొత్తం వానలే. నేడు రేపు భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. ఆ తర్వాత 4 రోజులు అతి భారీ వర్షాలు, ఆరెంజ్ అలర్ట్. 13న అల్పపీడనం ఏర్పడే అవకాశం. ఆదివారం హైదరాబాద్ సహా పలుచోట్ల కురిసిన వాన.
వరద సమస్యకు శాశ్వత పరిష్కారం, ప్రత్యేక ట్రంక్ లైన్ ఏర్పాటు చేస్తాం. అమీర్పేటలోని గంగుబాయి బస్తీ బుద్ధనగర్లో ఆకస్మిక పర్యటన. కాలనీలో నడుస్తూ బాధితుల సమస్యలు తెలుసుకున్న సీఎం ముంపు ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. బీసీ బిల్లులకు నో రెస్పాన్స్, రాష్ట్రపతి కార్యాలయం నుండి రాని క్లారిటీ. 4 నెలలుగా పెండింగ్, ఢిల్లీలో ఆందోళన చేసినా స్పందించని కేంద్రం. నాడు బీహార్ బిల్లులకు 10 రోజుల్లోనే గవర్నర్ ఆమోదం, తెలంగాణ బిల్లులు మాత్రం రాష్ట్రపతికి ట్రాన్స్ఫర్. కేంద్రం కావాలనే జాప్యం చేస్తున్నదని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ ఫైర్. ఇద్దరు పిల్లల నిబంధనను తొలగించండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించండి, ప్రభుత్వానికి ఆశావాహుల విజ్ఞప్తి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రతినిధులపై ఒత్తిడి, సర్కారుకు ప్రతిపాదనలు పంపిన పంచాయతీరాజ్ శాఖ. సృష్టి కేసులోకి ED entry, FIR remand report ఇవ్వాలని పోలీసులకు లేఖ. ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈసీఐఆర్ నమోదు. మనీ లాండరింగ్ కేసులో దర్యాప్తు చేయనున్న ఈడీ 40 కోట్లకు పైగా లావాదేవీలు జరిగినట్లు గుర్తింపు. బనకచర్లను ఒప్పుకోం, పోతిరెడ్డిపాడు ఎత్తు తగ్గించాల్సిందే డిప్యూటీ సీఎం భట్టి. ఖమ్మం జిల్లా వంగవీడులో 630 కోట్లతో లిఫ్టుకు శంకుస్థాపన. సమ్మక్క సాగర్ ప్రాజెక్టు దేవాదుల ఇంటెల్ వేల్ పంప్ హౌస్ పరిశీలన. హాజరైన మంత్రులు పొంగులేటి, కోమటిరెడ్డి శ్రీహరి, సీతక్క. రైట్, ఇక ఇవి వెలుగు ఎడిషన్ ఒక హెడ్లైన్స్.